Repu mangalavaram. mangalavaram రోజు సాయంత్రం ఐదు ముప్పై నుండి ఆరు గంటల లోపు ఒక్క thamalapakutho ఈ విధంగా చేసి చూడండి. ఎంతటి అప్పుల సమస్య అయినా తీరిపోతుంది. రావాల్సిన ఆగిపోయినటువంటి ధనం ఏదైతే ఉందో ఆ ధనం దూసుకు వస్తుంది. ధనం సంపాదించడానికి అడ్డుపడే ఏవైతే దుష్ట శక్తులు ఉన్నాయో ఆ దుష్టశక్తులన్నీ తక్షణం తొలగిపోతాయి. mangalavaram అంటే హనుమంతునికి ఎంతో ఇష్టమైన రోజు. mangalavaram రోజు భక్తి శ్రద్ధలతో హనుమంతుణ్ణి ఎవరైతే పూజిస్తారో వారు ఆ హనుమంతుని కృపత్రులవుతారు. అంతేకాకుండా హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధతో పూజిస్తే అప్పుల సమస్య నుండి బయటపడతారు, శనీశ్వరుని బాధల నుండి బయటపడతారు. అంతేకాకుండా హనుమంతుడు శ్రీరామదాసు బంటు. అందుకే హనుమంతుని టెంపుల్కి వెళ్ళినప్పుడు హనుమంతుణ్ణి తలుచుకోకుండా శ్రీరాముణ్ణి తలుచుకోవడం వల్ల మనకు రెట్టింపు ఫలితం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఓం శ్రీరామాయ నమః అనడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. అందుకే హనుమంతుని టెంపుల్కి వెళ్ళినప్పుడు ముందుగా శ్రీరాముణ్ణి తలుచుకోవాలి. శ్రీరామదాసు శ్రీ ఆంజనేయ స్వామి అంటే మన సకల దోషాలు, పాపాలు, అలానే భూత ప్రేత పిశాచుల నుండి కూడా మనం బయటపడగలుగుతాము. కోరిన కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అప్పుల సమస్య నుండి బయటపడతాము. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ధనం సంపాదించడానికి అనేక రకాల మార్గాలనేవి తెరుచుకుంటాయి. ఆగిపోయినటువంటి ధనం తక్షణం మన చెంతకి చేరుతుంది. ఇక అంతేకాకుండా అనారోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతున్నట్టు అయినా, వివాహం తొందరగా కుదరక ఎవరైనా ఇబ్బందుల పాలవుతున్నట్టు అయినా mangalavaram రోజు mangalavaram రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తం లోపే స్నానం, పూజ గదిలో పూజ చేసి దీపం కూడా వెలిగించడం పూర్తయిపోవాలి. అంటే mangalavaram రోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఆ బ్రాహ్మీ ముహూర్తం టైంలోనే పూజ కూడా పూర్తయిపోవాలి. నవధాన్యాలను తీసుకోవాలి. ఒక కేజీకి పైనే నవధాన్యాలను తీసుకోవాలి. ఎందుకంటే ఆ నవధాన్యాలు అన్నీ కూడా హనుమాన్ టెంపుల్ చుట్టూ కూడా ఐదు సార్లు అంటే ఐదు ప్ర ప్రదక్షిణలను చేస్తూ దార అనేది ఎక్కడ కూడా తెగిపోకుండా హనుమంతుని టెంపుల్ చుట్టూ కూడా నవధాన్యాలను పోస్తూ గుడి చుట్టూ తిరగాలి. ఐదు ప్రదక్షిణలను చేస్తూ ఐదు సార్లు దార తెగిపోకుండా నవధాన్యాలను హనుమంతుని టెంపుల్ చుట్టూ బ్రాహ్మీ ముహూర్తంలోనే ఖచ్చితంగా పొయ్యాలి. ఇలా చేయడం వల్ల వివాహంలో వచ్చే దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. దోషాలు, పాపాలు, శనీశ్వరుని బాధలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా నవధాన్యాలతో ఇలా చేయాలి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీకు వారం రోజుల్లో మీ సమస్యకి పరిష్కారం అనేది లభిస్తుంది. ఒకవేళ మీకు తీరని కోరిక, తీరని అప్పులు, తీరని సమస్యలు ఉంటే ఇలా ఐదు మంగళవారాలు, ఐదంటే ఐదే ఐదు మంగళవారాలు ఇలా చేసి చూడండి. మీకు ఖచ్చితంగా మీరు ఏది కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. ఇక తీరని కోరిక సైతం తీరిపోతుంది. భక్తి, శ్రద్ధ, నమ్మకంతో చేయండి. ఇక అలానే రేపు సాయంత్రం ఐదు ముప్పై నుండి ఆరు గంటల లోపు ఏం చేయాలి అంటే, ముందుగా మన ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో, అయితే ఈ పరిహారం చేసే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. తరువాత మీరు ఒక తమలపాకుని తీసుకోవాలి. ఈ పరిహారానికంటే ముందు మీ ప్రధాన ద్వారం అంటే సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారాన్ని కూడా నీట్గా శుభ్రం చేయండి. పసుపుని రాసి పసుపు కుంకుమ బొట్లను పెట్టండి. తరువాత మీ సింహద్వారానికి ఇరువైపులా కూడా, అంటే రెండు వైపులా కూడా, ఎడంవైపు కుడివైపు రెండు వైపులా కూడా పాల చుక్కలను చల్లండి. తరువాత ఎడమ వైపు మన సింహద్వారానికి ఎడమ వైపున ఒక పద్మం ముగ్గును వెయ్యండి. ఆ ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ వెయ్యండి. తర్వాత ఒక తమలపాకులను కానీ, అంటే ఒక తమలపాకుని కానీ లేదా ఒక తామరాకుని కానీ తీసుకోండి. ఆ ఆకుని ఆ ముగ్గులో పెట్టండి. అందులో రెండు మట్టి ప్రమిదలను తీసుకొని పెట్టండి. ఆ మట్టి ప్రమిదల్లో ఖచ్చితంగా ఆవు నెయ్యి మాత్రమే వెయ్యండి. ఆవు నెయ్యిని వేసి దీపాన్ని వెలిగించండి. రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. తరువాత ఆ దీపం వద్ద అక్షంతలు, పూలు, అలానే పసుపు కుంకుమ పెట్టండి. తరువాత మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఇలా mangalavaram రోజు సాయంత్రం ఐదు ముప్పై నుండి ఆరు ముప్పై లోపు ఇలా చేస్తే మీకు ధనం నాలుగు వైపుల నుండి వస్తుంది. అలానే ఇలా ఒక ఐదు మంగళవారాలు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ ఇదే విధంగా చేసినట్టు అయితే ఇక మీకు ఖచ్చితంగా హనుమంతుని కటాక్షంతో పాటు లక్ష్మీదేవి కూడా ఖచ్చితంగా కటాక్షిస్తుంది. మీ ఇంట్లోకి అమ్మవారు కూడా అడుగు పెడుతుంది. మీకు సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. ఇక భూత ప్రేత పిశాచుల నుండి మీరు బయటపడగలుగుతారు. మీ ఇంటికి దిష్టి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. నరదిష్టి నరఘోష నుండి కూడా విముక్తి పొందుతారు. ఇక మీ ఇంటికి దిష్టి దోషం కూడా తగలకుండా ఉంటుంది. మీ ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళంతా కూడా ఆనందంగా ప్రేమానురాగాలతో ఉండగలుగుతారు. అంతేకాకుండా ఆరోగ్య సమస్యలు ఉండవు. ఆ ఇంట్లో గొడవలు మాత్రం అస్సలు ఉండనే ఉండవు. వారి ఆలోచనలు అనేవి ఉన్నత స్థానంలో ఉంటాయి.
వారి ఆలోచనలకి ఎలా ఎలాంటి నెగిటివిటీ ఉండదు. వారు చేసే ప్రతి పనిలో అద్భుతమైన విజయం సాధించగలుగుతారు. మనం ఏదైనా సరే సింహద్వారం నుండి మన ఇంటి లోపలికి వస్తుంది, అది చెడు అయినా మంచి అయినా. అందుకే మనం ప్రతి mangalavaram కానీ లేదా ఐదు మంగళవారాలు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ ఇలా చేయడం వల్ల మన ఇంట్లోకి పూర్తిగా దైవశక్తి అనేది మాత్రమే వస్తుంది. దుష్టశక్తి రావడానికి వీలుండదు. తమలపాకు అంటే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టం. mangalavaram రోజు ఉదయం తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి మెడలో వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి రావాలి. అంటే ఆంజనేయ స్వామి గుడిలో తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి రావాలి. అలానే నవధాన్యాలను కూడా ఆంజనేయ స్వామి గుడిలో దానంగా ఎవరికైనా ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల మనకున్నటువంటి శనీశ్వరుని సమస్యల నుండి, బాధల నుండి, శని దోషాల నుండి బయటపడగలుగుతాము. ఇక తమలపాకులు అంటే ఆంజనేయ స్వామికి ఇష్టం కాబట్టి ఒక్కొక్క తమలపాకు ఆంజనేయ స్వామికి వేస్తూ ఒక్కొక్కసారి ఒక్కొక్క తమలపాకుకి ఆంజనేయ స్వామి యొక్క అష్టోత్తరాలను చదువుకోవాలి. అలా చేయడం వల్ల మనకున్నటువంటి దరిద్ర బాధ పీడలు, శనీశ్వరుని బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మనం సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించగలుగుతాం. తమలపాకులు అంటే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమని మనందరికీ తెలిసినదే. ప్రతి mangalavaram కానీ లేదా తొమ్మిది మంగళవారాలు కానీ ఐదు మంగళవారాలు కానీ మన సింహద్వారం వద్ద ఎడం వైపున ఇప్పుడు నేను చెప్పినట్టుగా తమలపాకు దీపాన్ని వెలిగించడం వల్ల సిరి సంపదలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా mangalavaram రోజు ఇలా దీపాన్ని వెలిగించి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.